హాయ్ గాయ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో ఏపీ అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ సంబంధించి మనకి ఈరోజు టోటల్గా మూడు కేసులకు సంబంధించి హియరింగ్ అనేటటువంటిది జరుగుతూ ఉన్నది. అయితే ఇప్పుడే అందినటువంటి మనకు తాజా సమాచారము, ఓకేనా. అయితే గవర్నమెంట్ వచ్చేసి ఏం తెలియజేసింది, అదేవిధంగా హైకోర్టు వాళ్ళు ఏం తెలియజేశారు, ఓకేనా. మన అభ్యర్థులు, మన ఏహెచ్ఏకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఏం తెలియజేశారు, దానికి సంబంధించినటువంటి టోటల్లీ హియరింగ్ అనేటటువంటి ఆన్లైన్లో జరుగుతూనే ఉంది, అంతా వీక్షించడం జరిగింది. అయితే మనకి వచ్చినటువంటి అప్డేట్, మనకు తెలిసినటువంటి అప్డేట్ వచ్చేసి ముఖ్యంగా ఉన్న పోస్టులన్నిటికీ సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. మీరు మీ యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటటువంటివి ఇచ్చేయండి. ఇక కేవలం ఎనిమిది పోస్టులకు మాత్రమే పెండింగ్ అయితే పెట్టారు అండి, ఓకేనా. ఇరవై రెండు ఉన్నదానికి, ఇరవై రెండో తేదీ ఉన్నదానికి మళ్ళీ పోస్ట్ చేసి ఈ రోజుకి చేశారు ఇరవై ఆరుకి, ఓకేనా, సారీ ఇరవై ఏడుకి చేశారు. అయితే ఈ రోజు నుంచి మళ్ళీ ఇరవై తొమ్మిదో తేదీకి, మంత్ ఎండింగ్లో ఉంది కదా ఇరవై తొమ్మిది, ఆ డేట్కి మళ్ళీ పోస్ట్ పోన్ చేయడింది ఆ యొక్క ఎనిమిది పోస్టులు, ఓకేనా. ఆ ఎనిమిది పోస్టులు ఏంటి, వేటికి సంబంధించి ఏ ఏ జిల్లాల పరంగా అనేది నేను మీకు తెలియజేస్తాను, ఒకసారి చూడండి గాయస్, ఓకేనా. మనకు అందినటువంటి మెసేజ్ ఇది, ఈ విధంగా చూసుకోవచ్చు. ఫస్ట్ కేసు ట్వంటీ నైన్కి ఆఫ్టర్నూన్ మోషన్ లిస్ట్ పెడితే మన గవర్నమెంట్ లాయర్ వచ్చేసి ట్వంటీ టూ వెరిఫికేషన్ జరిగింది, ఇప్పటికే లేట్ అయిపోయింది సార్ అంటే జడ్జి గారు చిన్న స్మైల్ ఇచ్చి సిక్స్ పోస్ట్స్ అంటే ఆరు పోస్టులు, కర్నూలులో రెండు పోస్టులు, అనంతపూర్ టోటల్ ఈ విధంగా చేసుకున్నట్లయితే ఎనిమిది పోస్టుల వరకు రిజర్వ్డ్లో నుంచి రిజర్వ్లో ఉంచి మిగతా recruitment process you can continue అన్నారు, ఓకేనా. మీరు కంటిన్యూ చేసుకోండి, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చేసేయండి అని చెప్పి తెలియజేస్తున్నారు. ఇక ఆ ఎనిమిది పోస్టులకు సంబంధించిన ఫైనల్ హియరింగ్ వచ్చేసి థర్స్డే ఉంటుంది, ఓకేనా. ఈ నెల ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తేదీన, ఓకేనా, చివరి రోజు ఈ నెలకు సంబంధించి ఆ రోజైతే ఉంటుందని మనకు అందినటువంటి సమాచారం గైస్. అయితే మాకు వచ్చినటువంటి ఆ యొక్క లిస్టులలో జిల్లాల వారీగా లేదా స్టేట్ల వారీగా రిలీజ్ చేసి స్టేట్ వారీగా రిలీజ్ చేసినటువంటి ఆ యొక్క మెరిట్ లిస్ట్లో ఏమైనా ఉన్నటువంటి అభ్యర్థులకి జాబ్ ఏమైనా వస్తుందా సార్ అంటే ఆల్రెడీ వెరిఫికేషన్కి ఎవరైతే వెళ్ళున్నారో ఆ అభ్యర్థులందరికీ ఆల్రెడీ మెసేజెస్ అనేటటువంటి వెళ్ళిపోతున్నాయి. జాబ్ ఆర్డర్స్ సంబంధించినటువంటి కూడా మేబీ ఇరవై తొమ్మిది తర్వాత లేదా ఇరవై తొమ్మిది కన్నా ముందు ముందే మనకి జాబ్స్కి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వబోతున్నారు. ఈ యొక్క మిగిలినటువంటి ఈ యొక్క ఎనిమిది పోస్టులకు సంబంధించి ఆఫ్టర్ హియరింగ్ థర్స్డే వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఒకటి రెండు మూడు తేదీల్లో అయితే మా మార్చికి సంబంధించి ఇచ్చేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నట్లు, ఓకేనా గైస్. కాబట్టి అభ్యర్థులందరికీ ఆల్ the very best, ఓకేనా. కంగ్రాచులేషన్స్ హార్ట్లీ, ఓకేనా. జాబ్లో జాయిన్ అవ్వండి, మంచిగా మీ యొక్క పనితనాన్ని చూపించండి, ఓకే, సేవ చేయండి.
ఓకే గైస్, ఇంకా రానటువంటి అభ్యర్థులు వచ్చేసి next jobs better luck next time అని చెప్పి, ఇక మీరు దీనికన్నా మంచి పోస్ట్ కొట్టాలని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. Okay, thank you so much all of you. ఇటువంటి గుడ్ ఇన్ఫర్మేషన్ని, జాబ్ డేట్స్ని పొందడం కోసం ఏపీపీఎస్సీ, టీఎస్పీఎస్సీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క జాబ్ డేట్ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మనం అయితే అందిస్తాము. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ పక్కా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ పొందడం కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఒక చిన్న లైక్ చేయండి, మీ విలువైన అభిప్రాయం తెలియజేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay, thank you.